హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ అంగాకరకాయ కూర అనమాట. నాటు అండి ఇవి, నాటు అంగాకరకాయలు. దీనికి పావు కిలో తీసుకున్నాను అంగాకరకాయలు. ఉల్లిపాయలు 4 తీసుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇవి తరుక్కోవాలి ముందుగా. ఇలా తరుక్కోవాలి పొడుగ్గాన. ఒక అంగారకాయ 4 ముక్కల్లా కోసుకోవాలన్నమాట. ఇలాగ పొడుగు ముక్కలు తరుక్కోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా ఇలా పొడుగు ముక్కలు తరుక్కోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలి, 4 ఉల్లిపాయలు తీసుకోవాలి పెద్ద సైజువి. దీనికి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకోవాలి, గ్యాస్ వెలిగిద్దాం, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. తెల్లుల్లి రెబ్బలు ఒక చిన్న పాయ తీసుకున్నాను, ఒలుచుకొని ఇలాగా చితగొట్టుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, మిరపకాయ ముక్కలు, ఎండుమిర్చి ఒక 4-5 మిరపకాయలు వేస్తున్నాను. ఇవి కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ ఏమో మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులో ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ ఒక స్పూన్, పసుపు ఒక పావు స్పూన్ వేసుకున్నాను. కారం ఒక స్పూన్, నెక్స్ట్ సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవి శుభ్రంగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా వేయించుకొని ఇప్పుడు మనం అంగారకాయ తరిగి పెట్టి ఉంచుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి ఇలాగా. ఇవి శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి అలా వేయించుకోవాలి దగ్గరగా.